మాధవునకు మంగళం, సాధు ప్రియునకు జయమంగళం. మాధవనకు మంగళం, సాధు ప్రియునకు జయమంగళం. మాధవనకు మంగళం మంగళం. మదన గురునకును మంగళం, మా మదెలు హరికిని మంగళం. మదన గురునకును మంగళం, మా మదిలో హరికిని మంగళం. మధురి పుహరునకు మంగళం, సదువుల మూర్తికి జయమంగళం. మదిరి పుహరునకు మంగళం, సదువుల మూర్తికి జయమంగళం జయమంగళం. మాధవునికి మంగళం, సాధు ప్రియునకు జయమంగళం. మాధవునకు మంగళం, సాధు ప్రియునకు జయమంగళం జయమంగళం. మహిమాదికునకు మంగళం, మహామహునకు మంగళం. మహిమాదికునకు మంగళం, మహామహునకు మంగళం. మహీదవునకు మంగళం, సహజతుజునకు జయమంగళం. మహీదవునకు మంగళం, సహజతోజునకు జయమంగళం. సహజతోజునకు జయమంగళం జయమంగళం. మాధవునకు మంగళం, సాధు ప్రియునకు జయమంగళం. మాధవునకు మంగళం, సాధు ప్రియునకు జయమంగళం. సాధు ప్రియునకు జయమంగళం జయమంగళం. మాయారహితునకు మంగళం, మా ఇంటి బ్రతికిని మంగళం. మాయా రహితునికి మంగళం, మా ఇంటి బతికిని మంగళం. ఈయడ శ్రీ వెంకటేశ్వరుడి తని ఛాయా శ్రీ జతికి జయమంగళం. ఈయడ శ్రీ వెంకటేశ్వరుడి తాని ఛాయా శ్రీ సతికి జయమంగళం. సాయా శ్రీ సతికి జయమంగళం జయమంగళం. మాధవునికి మంగళం సాధు ప్రియునకు జయమంగళం. మాధవునికి మంగళం సాధు ప్రియునకు జయమంగళం. సాధు ప్రియునకు జయమంగళం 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 జయమంగళం.